హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Very good morning. Eenadu, Sakshi, Andhrajyothi మొదటి పేజీలో వచ్చిన వార్తలు మేము ముందుకి తీసుకొస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. కొత్త టైము వస్తే వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా రిపోర్ట్ చేయండి. సరే, నేను ఎక్కువ షో చెప్పను, డైరెక్ట్గా కంటెంట్ ఉంటే వెళ్ళిపోతాను. ఈనాడు మంచి వార్త వేశారండి. 9 నెలలు ఎదురు చూపులు తెరకు అంతర్జాతీయ అంతరిక్షానికి కేంద్రంలోని ప్రవేశం. క్యూ 10 మంది వ్యోమగాములు చేసుకోండి. యోగా ఇది సునీత విలియమ్స్ బయటకు వచ్చారు. అలాగే ఈనాడు మంచి వార్త వేశారండి ఈరోజు. రైతు గోడు వినండి ఉండం సార్. కంది, శనగ, జొన్న, పెసర, మినువులు గిట్టుబాటు ధరలు మిరప కాస్త పెరిగాయని దక్కే ఊరట. ఓకే. మార్ఫుడ్ కొనుగోలుకు అంతంత మాత్రమే. దీని సమాచారం కరివేసిన ఆయన ఆ ధరలను బాగు చేయాలని అధికారులకు నివేదిక. వ్యవసాయ మంత్రికి తెలుపవచ్చు. తెలుసుకుని ఇలా ప్రజాప్రతినిధులను చట్టంలో పట్టం చేయాలని అన్నదాతలు. రైతు కూడా వినాలని ఇది చేశారు. అందుకే మనకు కావాల్సిన కోరికలు.
అలాగే హడ్కో సిఆర్డీఏ మధ్య ఒప్పందాలు కుదిరాయి. సీఎం చంద్రబాబు, హడ్కో ఎండీ సుజనా కృష్ణ చిత్రంలో మంత్రి నారాయణ, అధికారులు. రాజధాని పనులకు 11,000 కోట్లకు హడ్కో రుణం. సీఎం చంద్రబాబు సమక్షంలోని సిఆర్డీఏ హడ్కో ఒప్పందం. అదే హైలైట్ అండి. అమరావతికి 11,000 కోట్ల హడ్కో రుణం ఇచ్చిందండి. తర్వాత అమరావతిలోని 57, 58 అడుగుల విగ్రహం, పొట్టి శ్రీరాములు విగ్రహం 125 జయంతిగా సందర్భంగా ఏడాది పాటు ఘనంగా ఉత్సవాలు. అమరజీవ జయంతి కార్యక్రమంలో సీఎం వెల్లడి. అలాగే పాక్తో శాంతికి ప్రయత్నించిన ద్రోహం ఎదురైంది. ద్వైపాక్షిక సంబంధాలతో మెరుగు బాధ్యతలను పౌర దేశాలపై ఉంది. స్పీడ్ ఆఫ్ మ్యాన్కు ఇచ్చిన బ్రాడ్కాస్టింగ్. ఓకే, ముఖ్యమంత్రి ప్రధాని. ఐదేళ్ల తొలిసారి ట్రూహాఫ్ నుంచి ట్రంప్కు. ఐదేళ్లలో తొలిసారి ట్రూహాఫ్ నుంచి ట్రూఫ్కు. ఏపీ ఈసీజీకి పిటిషన్ దాఖలు చేసిన ట్రాన్స్కో. 1,59,000 కోట్ల డిస్కంలు సర్దుబాటు చేసిన ప్రతినిధులు. నేడు 202 మండలాల్లో వడగాలులు. హనీయా పైన విరుచుకుపడిన అమెరికా. వైమానిక దాడులతో 31 మంది మృతి, 101 మందికి గాయాలు. అమెరికాలో వరుసగా దాడులు జరుగుతున్నాయండి. తర్వాత నార్త్ మోసిడోలోని లైట్ క్లబ్లోనూ ఘోర ప్రమాదం. 59 మంది మృతి, 155 మందికి గాయాలు. ఇవి ఈనాడు వార్తలండి. ఈనాడులోని ఇవి అయిపోయింది. తర్వాత మనం సాక్షికి వెళ్దాము. సాక్షిలోని వచ్చేసి సర్కారు బడులకు తాళం. 60 కంటే తక్కువ మంది విద్యార్థులు స్కూల్ మూసివేయడానికి రంగం సిద్ధం. దీంతో 32,596 ప్రైమరీ స్కూళ్లను చదువుతున్న పిల్లలపై ప్రభావం. ఓకే. కూటమి సర్కారు నిర్ణయంతో వేలాది మంది మూతపడినట్లు వేలాది మూతపడినట్లు. 1 నుంచి 5 తరగతి చదువుకున్న వాళ్ళకి 5 కిలోమీటర్లు వెళ్ళాలి. విలియం పేరుతో భారీ స్కూళ్ళు కుదించిన రంగం సిద్ధం. ఏవి ఇలాంటి ద్వారా టీచర్లపై ఒత్తిడి. పాఠశాలను కమిటీగా చెప్పిన బాధ్యతలు టీచర్లదే. లేదా ప్రత్యక్షంగా కలెక్టర్లకు హాజరయ్యే విచారణ ఇవ్వాలి. అప్పట్లో వైఎస్ఆర్ ప్రభుత్వం తెచ్చిన విద్యారంగ సంస్కరణలను బట్టిపట్టించారు కూటమి సర్కారు. ఆ నిర్వాకాలతో పరాకాష్ఠకు తాజా అడుగులు. గత 5 సంవత్సరాలు మనం మేట్ చేసామండి నాడు నాడులోని. అది రాయరా. ఇప్పుడు మీకు అవకాశం దొరికింది రాస్తారా? అందుకే నేను ఈ పేపర్ చదవనండి. కొంతమంది ఫేక్ వార్తలు రాస్తారు, కొంతమంది మంచి వార్తలు రాస్తారు. దీని వెనక వీడియో చేస్తాను ఈరోజు. నిజం ఎంత అబద్ధం అని చెప్తాను.
నేటి నుంచి 10వ పరీక్షలు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు నిర్వహణ. హాజరు కావుతున్న 6,49,884 మంది విద్యార్థులు. 3,400 పరీక్ష కేంద్రాల ఏర్పాటు. టెస్ట్ల విద్యార్థులు కూడా ఆర్టీసీ ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. చూడండి ఎంత దరిద్ర కొట్టి వాడుతుంది చూడండి సాక్షిలో. మన అమరావతి చూడండి, అమరావతికి టిడ్కో 11,000 కోట్ల రుణం. చూడండి ఎంత చిన్న వార్త వేస్తారు చూడండి. ఇలా మనసు బుద్ధి పరాష్ట చేయండి. అమరావతిలో 57, 58 అడుగుల అమరజీవుల విగ్రహం వచ్చే జయంతి నాటికి విగ్రహం నిర్మాణం పూర్తి. నూజంగా పొట్టి శ్రీరాములు ఇల్లు ముఖ్యమంత్రి చంద్రబాబు. మరో వైకల్యం మహా విషాదం. చిన్నారులపైన చదవాలని కత్తి. తమ కలలను ఆశయాలను పిల్లలు తీర్చుకోవాలి. అదే ధోరణిలో తల్లిదండ్రులు. చూడండి ఇక్కడ నేనే తప్పంటే నిన్న వివేక్ కేసులో ఉన్న దస్తగిరి భార్య సంచలనం ఇది ప్రెస్ మీట్ పెడితే ఆ వార్తకి ఎక్కడ లేదు చూడండి. అంటే వీళ్ళకి అనుకూలంగా వస్తూ వార్తలు మాత్రం ఇట్లా రాస్తారు, లేకపోతే రాయరా. చూడండి నేను ఆమె ఎంత సంచలనంగా చేసిందో అవి ఇక్కడ రాయలేదు, ఈ పేపర్లు కూడా వేయలేదు చూడండి, మెయిన్ పేపర్ మెయిన్ పేజీలో కూడా. ఇది మన సాక్షికున్న బుద్ధి. నేను అందుకే ఈ పేపర్ చదివి ఈరోజు ఓపెన్ అయింది కాబట్టి నేను చదువుతున్నాను. సాక్షి అభిమానులు ఉంటే తప్పుగా భావిస్తే అది మీ కర్మ.
అభివృద్ధికి మళ్లీ మోక్షం. జగన్ ఏలుబడిలోనే ఆగిపోయిన ఎన్నో పనులకు ఇప్పుడు పట్టాలెక్కాయి. నిధుల కొరతలో ఉన్న కూటమి ప్రభుత్వం చొరవ. రోడ్లు, భవనాలు, కాలువలు, వంతెనల పనులు చకచకా. పెండింగ్ బిల్లుల చెల్లింపు. ప్రారంభించిన పనులు పూర్తి చేయాలని స్థానికుల ఎదురుచూపులు. ప్రొద్దుటూరు నుంచి ఆర్జీవీ మార్గంలోని పెన్నా నదిపై హైలెవెల్ వంతెన పనులు చేస్తున్న దృశ్యాలు. ఓకే. వేగంగా తమ్మిలేరు పనులు. వైకాపా ప్రభుత్వం హయాంలో నిలిచిపోయిన ఏలూరు నుంచి తమ్మిలేరు ప్రాజెక్టు ఆధునీకరణ పనులు కూటమి ప్రభుత్వం వచ్చాక శరవేగంగా జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం హయాంలోని 2018లోని 16,000 కోట్లు జైకా విడుదల మంజూరు చేశారు. పనులు ప్రారంభించిన సమయంలోనే 2019లో ఎన్నికల కోడ్ రావడంతో బ్రేక్ పడింది. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వం ఎడమ కాలువలో కూడా 1.64 కోట్ల పనులు కూడా జరగలేదు. బిల్లులు మాత్రం ఇవ్వకపోవడంతో పనులు నిలిచిపోయాయి. మంత్రి పార్థసారథి చొరవతో వర్షాకాల కష్టాలు నేటి నుంచే అధిక శాతంలో పనులు పూర్తి చేయాలని కృషి చేస్తున్నారు. తమ్మిలేరు ప్రాజెక్టు రైట్ కెనాల్ జరుగుతున్న ప్రాజెక్టుకల్ పనులు. ఓకే.
రేపు ఢిల్లీకి చంద్రబాబు. అమరావతి పనులను ప్రారంభించడానికి ప్రధాని మోడీ ఆహ్వానించడానికి సీఎం పలువురు కేంద్ర మంత్రులతో భేటీ. అమరావతికి మరో 11,000 కోట్లు రుణం మంజూరైన పైన ఆర్డీఓ అట్కో ఒప్పందం. త్వరలో మరో జపాన్ బ్యాంకు నుంచి 5,000 కోట్లకు మొత్తం 16,000 కోట్ల మౌలిక పనులకు శ్రీకారం. ఇప్పటి వరకు 40,000 కోట్ల పనులకు టెండర్లు ఖరారు. అమరావతిలో 58 అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం 2026 మార్చి 16కి పూర్తవడం మ్యూజియంగా. శ్రీరామ్ నివాసంలో రాజధానికి సార్వత్రిక కేంద్రాలుగా కూడి పొట్టి శ్రీరాములు జయంతిలో వేడుకల్లో సీఎం. రామచంద్రం ఏమిటి అరాచకం? ఆక్రమించిన భూముల్లోని మధ్యలో సీసీ రోడ్డు నిర్మించిన దృశ్యం. పెద్దిరెడ్డి అక్రమాల్లోని 100 కోట్ల భూమట్ట భూములు. తిరుపతిలోని ఇంటి పక్కనున్న 3.58 ఎకరాలు స్వాహా. అందులో కార్యాలయంలోని వాహనం పార్కింగు భూముల నుంచి కంచె వేసి దౌర్జన్యం మధ్యలో సీసీ రోడ్డు. సర్వే కూడా చూపలేని పరిస్థితిలో అధికారులు. అధికారంతో పోయి పవర్లో తగ్గని పెద్దిరెడ్డి. ఓకే. పెద్ద అరాచకాలు కట్టడి చేయాలండి. ఎక్కడ చూసిన వరుసగా వస్తాను నేను అయిపోయిన ఆరోపణలు, కానీ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియట్లేదండి. నేటి నుంచి టైప్ పరీక్షలు.
టెస్ట్ల పరీక్ష టెస్ట్లు. ఆర్టీసీ బస్సులో హాల్ టికెట్ చూపించి పరీక్ష కేంద్రాలకు ఉచిత ప్రయాణం. ఒత్తిడికి గరే ప్రమాణం రావడం. విద్యార్థులకు CM Chandrababu all the best. Okay, ఇక్కడ వేసారు చూడండి వార్త, ఇదే హైలైట్ అండి ఈరోజు. దస్తగిరిని ముక్కలుగా నరకాలి. వివేక కేసులో సాక్షులు చనిపోతున్నారు. అవినాష్ రెడ్డి, జగన్ మీ అంతు చూస్తారు. ప్రూఫ్గా మారిన దస్తగిరి భార్య షేబాషాని బెదిరింపులు. ఇంట్లో చొరబడి వైసీపీ మహిళా కార్యకర్త దాడి. ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు షాబాష్ అని. ఓకే, మరి పోలీసులు ఏం చేస్తున్నారు? అన్నిటికీ పోలీసులు దొరికిపోతున్నారండి. స్వదేయ ప్రజా సుది మరణ ప్రజాస్వామ్య ఆత్మ. ఓకే, ఫుడ్ కాస్టర్లోని కంప్యూటర్ శాస్త్రవేత్త లీవ్ స్పీడ్తో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఓకే, ఆరోపణలకు చాలా తేడా ఉంది. ఆరోపణలు విమర్శలకు చాలా తేడా ఉంది. ఆర్ఎస్ఎస్ జీవిత పరిధిని తెలుపుతుంది. ఎవరైనా చావు తప్పుకోవాలి. భయపడడానికి కూడా. గుజరాత్ అమీర్ విషయంలోని నాపై దుష్ప్రచారం. కోర్టులో విచారణ జరపాలని విజ్ఞప్తి కల్పించాలి. ట్రంప్తో అనుభవ సంబంధాలు. మా మధ్య దేశానికి ఫస్ట్ లీఫ్ ఫ్లైట్స్ షోలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఓకే, ఇవన్నీ మూడు పేపర్ వార్తలు. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఏమైనా తప్పులు క్షమించండి. లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.